మనం ఎంతో పవిత్రంగా భావించే కార్తీక మాసం చివరి రోజుల్లోకి వచ్చేసాము. ఈ నెల రోజుల పాటు ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు చేసి ప్రతిరోజు దీపాలు వెలిగించి శివకేశవుల అనుగ్రహం కోసం ఎన్నో నోములు వ్రతాలు చేశాము. కార్తీక మాసం అంటేనే ఒక అద్భుతమైన వాతావరణం. ఉదయాన్నే చల్లని గాలుల్లో నది స్థానాలు, ఇల్లంతా దీపకాంతులతో ఒక పండగలా ఉంటుంది. ఈ మాసంలో చేసే చిన్న పుణ్యకార్యం కూడా, అంటే మనం వెలిగించే ఒకే దీపం కూడా వేల రెట్లు మంచి ఫలితాన్ని ఇస్తుందని మన పెద్దలు, మన శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే చాలామంది మేము ఎన్ని పూజలు చేస్తున్నాము, ప్రతిరోజు గుడికి వెళ్తున్నాము, మా భక్తిలో ఏం లోపం లేదు, అయినా మా కష్టాలు ఎందుకు తీరడం లేదు, మా ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు అలాగే ఉన్నాయి, అప్పుల బాధలు తగ్గడం లేదు, కుటుంబంలో ప్రశాంతత ఉండడం లేదు, ఉద్యోగంలో సమస్యలు వస్తూనే ఉన్నాయి అని బాధపడుతూ ఉంటారు. మనం చేసే ప్రయత్నంలో ఏ లోపం లేకపోయినా, మన పూజలో ఏ లోపం లేకపోయినా కొన్నిసార్లు మన జీవితం ముందుకు సాగదు.
దానికి కారణం ఏమిటి? మనకు తెలియకుండా మన చుట్టూ పేరుకుపోయిన నెగటివ్ ఎనర్జీ, అంటే మన ఎదుగుదల చూసి ఓర్వలేని వారి చెడు దృష్టి, అంటే దిష్టి తగలడం, లేదా మన ప్రమేయం లేకుండా మనపై పేరుకుపోయిన ప్రతికూల శక్తి. మరికొన్నిసార్లు మన జాతకంలో ఉన్న కొన్ని గ్రహదోషాలు మనల్ని పట్టిపీడిస్తూ ఉంటాయి. మనం ఎంత కష్టపడి సంపాదించినా చేతిలో డబ్బు నిలవకపోవడం, ఇంట్లో ప్రశాంతత లేకపోవడం, అనారోగ్య సమస్యలు పదే పదే రావడం, అనుకున్న పనులు చివరి నిమిషంలో ఆగిపోవడం, వీటన్నిటికీ ఆ అదృశ్య శక్తులే కారణం కావచ్చు. అటువంటి కంటికి కనిపించని అడ్డంకులను తొలగించుకోవడానికి, ఆ పరమశివుడి పూర్తి దయను పొందడానికి ఈ కార్తీక మాసం ముగిసిపోతోంది కదా అని బాధపడకండి. ఈ మాసం పూర్తయ్యేలోపు, అంటే రాబోయే అమావాస్యలోపల మనమిప్పుడు చెప్పుకోబోయే ఒక చిన్న కాని అత్యంత శక్తివంతమైన పరిహారం చేసి చూడండి. ఇది అత్యంత శక్తివంతమైనది, ఎందుకంటే దీనిని మనం సాక్షాత్తు ఆ ఈశ్వరుడి సన్నిధిలో శివాలయంలో చెయ్యబోతున్నాము. ఈ ఒక్క చిన్న పని చేయడం వలన మీ జీవితంలోని ఎంత పెద్ద కష్టమైనా సరే, ఎంతటి దీర్ఘకాలిక సమస్య అయినా సరే ఒక్క నిమిషంలో దూది పింజలా ఎగిరిపోతుందని శాస్త్రం చెబుతోంది. మీ మనసులో ఉన్న బలమైన కోరిక ఏదైనా సరే అది నెరవేరడానికి దారులు తెరుచుకుంటాయి. మొదటి పరిహారం, మీ కష్టాలను వదిలేసే మూట. ఈ అద్భుతమైన పరిహారం చెయ్యడానికి మనకు కావలసిన వస్తువులన్నీ మన వంటింట్లో దొరికేవే, కాని వాటికి ఉండే దైవిక శక్తులు మన కష్టాలను తీర్చగలవు. ఏమేం కావాలి? ఒక చిన్న పసుపు రంగు వస్త్రం. ముందుగా ఒక చిన్న పసుపు రంగు గుడ్డ ముక్కను తీసుకోండి. పసుపు రంగు అనేది గురుగ్రహానికి ప్రతీక. ఇది శుభానికి, సౌభాగ్యానికి, దైవత్వానికి చిహ్నం. కొత్త వస్త్రమైతే మరీ మంచిది, లేదంటే శుభ్రంగా ఉతికిన వస్త్రాన్ని వాడవచ్చు.
పిడికెడు గల్లుప్పు. ఆ పసుపు వస్త్రం మీద మీ కుడి చేతితో ఒక పిడికెడు గల్లుప్పు వేయండి. సముద్రం నుండి పుట్టిన ఈ ఉప్పుకు మన చుట్టూ ఉన్న నెగటివ్ ఎనర్జీని, చెడుదృష్టిని, దరిద్రాన్ని తనలోకి లాక్కునే అద్భుతమైన శక్తి ఉంటుంది. సాక్షాత్తు లక్ష్మీదేవి సోదరుడిగా ఉప్పును భావిస్తారు. ఒక నిమ్మకాయ. ఆ ఉప్పు మీద ఒక్క మచ్చ కూడా లేని, పచ్చగా కాకుండా మంచి పసుపు రంగులో ఉన్న ఒక నిమ్మకాయను పెట్టండి. నిమ్మకాయకు దుష్టశక్తులను తరిమికొట్టే పవర్ ఉంటుందని మనందరికీ తెలుసు. అందుకే వాహనాలకు, గృహాలకు దిష్టి తగలకుండా నిమ్మకాయలను కడతాం. 7 నల్ల మిరియాలు. ఆ నిమ్మకాయ పైన సరిగ్గా 7 నల్ల మిరియాలు వెయ్యండి. మిరియాలు మన జాతకంలో శని మరియు రాహుగ్రహాల వలన కలిగే దోషాలను, ఆటంకాలను తగ్గిస్తాయి. 7 అనే సంఖ్యకు కూడా విశేష ప్రాముఖ్యత ఉంది. సప్త ఋషులు, సప్త మాతృకలు, సప్త సముద్రాలు, ఇలా 7 అనే సంఖ్య దైవత్వంతో ముడిపడి ఉంటుంది. 9 లవంగాలు. ఆ తరువాత 9 లవంగాలు వేయండి. లవంగాలకు జ్యోతిష్య శాస్త్రంలో గొప్ప స్థానం ఉంది. 9 అనే సంఖ్య నవగ్రహాలకు ప్రతీక. మనం 9 లవంగాలను వేయడం ద్వారా నవగ్రహాల అనుగ్రహాన్ని కోరుతున్నామని అర్థం. లవంగాలు ప్రత్యేకంగా శుక్రగ్రహానికి సంబంధించినవి. శుక్రుడు అనుగ్రహిస్తే మన జీవితంలో సుఖ సంతోషాలకు, ఐశ్వర్యానికి, లగ్జరీకి లోటు ఉండదు. కొన్ని ధనియాలు. ఇప్పుడు వాటిపై కొన్ని ధనియాలు చల్లండి. ధనియాల పేరులోనే ధనం ఉంది. ఇవి ఐశ్వర్యానికి, సమృద్ధికి చిహ్నం. మన ఇంట్లో ధనం ఎప్పుడూ నిండుగా ఉండాలని, వ్యాపారంలో లాభాలు రావాలని కోరుకునేవారు వీటిని తప్పక వాడాలి. ఒక రూపాయి బిళ్ళ. చివరిగా వీటన్నిటిపైన ఒక రూపాయిని పెట్టండి. ఈ నాణ్యం మీ సంకల్పానికి ఒక బీజం లాంటిది. స్వామీ, నేను నా శక్తి కొలది ఈ ఒక్క రూపాయిని సమర్పిస్తున్నాను, దీనికి బదులుగా నాకు వేల రెట్ల ధనాన్ని ప్రసాదించు తండ్రి అని మీరు ఆ శివయ్యను కోరుకోవడానికి ఇది ఒక సంకేతం. పరిహారం ఎలా చెయ్యాలి? ఈ వస్తువులన్నీ ఆ పసుపు వస్త్రంలో పెట్టిన తరువాత దానిని ఒక చిన్న మూటలాగా గట్టిగా కట్టండి. మూట కట్టేటప్పుడు మీ మనసులో ఎటువంటి చెడు ఆలోచనలు ఉండకూడదు. పూర్తి ఏకాగ్రతతో, భక్తి శ్రద్ధలతో ఈ పని చెయ్యాలి. ఇప్పుడు ఆ మూటను మీ రెండు చేతులతో పట్టుకోండి. మీ ఇంట్లోని పూజగదిలో లేదా ఏదైనా ఒక ప్రశాంతమైన గదిలో కూర్చోండి. కళ్ళు మూసుకోండి. మీ ఇష్ట దైవాన్ని, ముఖ్యంగా ఆ పరమశివుడిని మనసారా ప్రార్థించండి. ఆ తరువాత మీ మనసులో ఉన్న అత్యంత ముఖ్యమైన కోరిక ఏదైతే ఉందో లేదా మీరు ఏ సమస్య నుండి అయితే బయటపడాలనుకుంటున్నారో దాన్ని ఆ మూటకు స్పష్టంగా చెప్పండి.
ఉదాహరణకు, నాకు అప్పులన్నీ తీరిపోవాలి, నాకు మంచి ఉద్యోగం రావాలి, నా ఆరోగ్యం కుదుటపడాలి, మా ఇంట్లో గొడవలు ఆగిపోయి ప్రశాంతత నెలకొనాలి, నా వ్యాపారం అభివృద్ధి చెందాలి అని మీ కోరిక ఏదైనా సరే దాన్ని గట్టిగా నమ్మకంతో ఆ మూటకు చెప్పండి. మీ సమస్యలన్నీ, మీ బాధలన్నీ ఆ మూటలోనికి వెళ్ళిపోతున్నాయని, ఆ మూట మీ కష్టాలన్నిటినీ తనలోనికి తీసుకుందని బలంగా భావించండి. మీ సంకల్ప శక్తి అంతా ఆ మూటలోకి ప్రవహించాలి. ఇలా మీ కోరికను, మీ సమస్యను చెప్పుకున్న తరువాత ఆ మూటను తీసుకుని ఎవరితోనూ ఒక్క మాట కూడా మాట్లాడకుండా, వెనక్కి తిరిగి చూడకుండా నేరుగా మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. ముందుగా శివాలయం లోపలికి వెళ్ళి ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకోండి. మీ నమస్కారాలు, మీ పూజ పూర్తి చేసుకోండి. దర్శనమంతా అయిపోయిన తరువాత మీరు ఇంటికి తిరిగి వెళ్లే ముందు ఆ ఆలయం బయట ఉంటుంది కదా, అంటే గుడి యొక్క ప్రహరీ గోడ దగ్గరకు వెళ్ళండి. సాధారణంగా శివాలయాలలో ఎంతో దైవిక శక్తి ఉంటుంది. అక్కడి వాతావరణం మనలోని నెగటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. ఆ ప్రదేశానికి వెళ్ళి మీ చేతిలో ఉన్న ఆ కష్టాల మూటను ఆ శివాలయం గోడ పక్కన లేదా గోడను ఆనుకొని ఉన్న ప్రదేశంలో పడవేయండి లేదా వదిలివేయండి. అలా వదిలేసేటప్పుడు మనసులో ఇలా బలంగా అనుకోండి: ఓం నమఃశివాయ, ఓం పరమేశ్వర, నా కష్టాల భారాన్ని, నా సమస్యల మూటను మీ పాదాల చెంత వదిలేస్తూ ఉన్నాను. దీనిని స్వీకరించి నా కోరికను నెరవేర్చి నన్ను ఈ కష్టాల నుండి గట్టెక్కించు తండ్రి అని మనసులో బలంగా అనుకోండి. అలా ఆ మూటను అక్కడ వదిలేసి అస్సలు వెనక్కి తిరిగి చూడకుండా నేరుగా మీ ఇంటికి వచ్చేయండి. వెనక్కి తిరిగి చూడకపోవటం అంటే ఏమిటంటే మీరు మీ సమస్యలను, మీ గతాన్ని, మీ బాధలను పూర్తిగా వదిలేసి ఒక కొత్త జీవితం వైపు, ఒక కొత్త భవిష్యత్తు వైపు అడుగు వేస్తున్నారని అర్థం. ఈ పరిహారం చేయటం ద్వారా మీరు మీ కష్టాల భారాన్ని, దానికి కారణమైన నెగటివ్ ఎనర్జీని ఆ భోలాశంకరుడి పాదాల చెంత వదిలేస్తున్నట్లు లెక్క. ఆ భోలాశంకరుడు ఎంతో దయామయుడు. తనను నమ్మిన భక్తులను ఎన్నడూ వీడడు. మీలోని ఆర్తిని, మీ నమ్మకాన్ని చూసి ఆయన తప్పకుండా కరుణిస్తాడు. ఆ మూటలో ఉన్న ఉప్పు, నిమ్మకాయ, మిరియాలు మీపై ఉన్న చెడు దృష్టిని, నెగటివ్ శక్తులను హరిస్తాయి. లవంగాలు, ధనియాలు, రూపాయి నాణెం మీకు శుభాన్ని, ఐశ్వర్యాన్ని, ధనాన్ని ఆకర్షిస్తాయి. మీరు ఏ కోరికతో అయితే ఈ పరిహారం చేశారో ఆ కోరిక నెరవేరడానికి దారులు వాటంతట అవే తెరుచుకుంటాయి. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోయి ఏదో ఒక రూపంలో మీకు ధనం చేకూరుతుంది. ఆగిపోయిన పనులు మళ్లీ మొదలవుతాయి. రెండవ పరిహారం అఖండ రాజయోగమిచ్చే నారికేల దీపం. కార్తీక మాసంలో చేయగలిగే మరో అద్భుతమైన, అత్యంత శ్రేష్టమైన పరిహారం నారికేల దీపం. అంటే కొబ్బరికాయతో దీపం వెలిగించడం. జీవితంలో ఒక్కసారైనా సరే ఈ కొబ్బరికాయ దీపాన్ని వెలిగిస్తే కోటి పూజలు చేసిన పుణ్యఫలం లభిస్తుందని, కోటి జన్మల పుణ్యం వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. దీని ప్రాముఖ్యత ఏమిటి? దేవతలకే దేవుడైన ఆ పరమేశ్వరుడికి మూడు కన్నులు ఉంటాయి. అలాగే కొబ్బరికాయకు కూడా మూడు కళ్ళు ఉంటాయి. కాబట్టి
పరమేశ్వరుడికి కొబ్బరికాయకు చాలా విడదీయరాని అనుబంధం ఉంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివసిస్తారని చెబుతారు. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవికి కూడా కొబ్బరికాయ అంటే చాలా ఇష్టం. అందుకే మనం ఏ పూజ చేసినా, గుడికి వెళ్ళినా దేవుడికి కొబ్బరికాయ కొడతాం. ఇంతటి పవిత్రమైన కొబ్బరికాయతో దీపం వెలిగిస్తే మన పూర్వజన్మ పాపాలన్నీ కూడా తొలగిపోయి అఖండ రాజయోగం వర్తిస్తుంది. కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఎలాంటి సమస్య ఉన్నా సరే ఒక్కసారి ఈ నారికేల దీపాన్ని వెలిగించి చూడండి. తప్పకుండా మీకు ఉన్న సమస్యలన్నీ పోతాయి. ఈ దీపాన్ని కార్తీక మాసంలో ఏదో ఒకరోజు, ముఖ్యంగా సోమవారం నాడు లేదా ఏకాదశి, పౌర్ణమి, అమావాస్య రోజుల్లో ఎప్పుడైనా వెలిగించవచ్చు. ఎలా వెలిగించాలి? శుద్ధి. ఈ దీపం వెలిగించే రోజున స్త్రీలు తప్పకుండా తలస్నానం చెయ్యాలి. ఇల్లంతా శుభ్రం చేసుకుని గడపకు పసుపు, కుంకుమ, ఇంటి ముందు ముగ్గు వేసుకోవాలి. అలంకరణ. పూజగదిని శుభ్రం చేసుకుని మీ పూజగదిలో ఉన్న శివపార్వతుల పటాన్ని లేదా విగ్రహాన్ని తడిగుడ్డతో శుభ్రంగా తుడవాలి. గంధం బొట్టు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుంచుకోవాలి. చాలామంది దేవుడి పటాలకు కుంకుమ బొట్లు పెడతారు. కాని శివపార్వతుల పటానికి ఎప్పుడూ కుంకుమ బొట్లు పెట్టకూడదు. కేవలం గంధం బొట్టు మాత్రమే పెట్టాలి. ఎందుకంటే ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ తపస్సులో, ధ్యానంలో ఉంటాడు. కుంకుమ వేడిని సూచిస్తుంది, గంధం చల్లదనాన్ని ఇస్తుంది. కాబట్టి తపస్సులో ఉన్న శివయ్యకు చల్లదనాన్ని ఇచ్చే గంధాన్ని సమర్పిస్తే ఆయన పొంగిపోతాడు. పువ్వులు. ఆ పరమేశ్వరునికి ఇష్టమైన పువ్వులతో, ముఖ్యంగా బిల్వపత్రాలతో లేదా తెల్ల జిల్లేడు పువ్వులు, గన్నేరు పువ్వులు, సన్నజాజులు, శంకు పుష్పాలతో స్వామిని నిండుగా అలంకరించుకోవాలి. దీపం ఏర్పాటు. శివుని పటం ఎదురుగా కింద ఒక అష్టదళ పద్మం ముగ్గు వెయ్యండి. ఆ ముగ్గు మీద ఒక ప్లేటు, వెండి, ఇత్తడి లేదా రాగి ప్లేటు వాడవచ్చు. కాని స్టీల్ ప్లేట్లు మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ఆ ప్లేటులో 3 గుప్పెళ్ల బియ్యం పోయండి. కొబ్బరికాయ. ఇప్పుడు ఒక మంచి కొబ్బరికాయను తీసుకోండి. దాన్ని చేతిలోకి తీసుకుని మీ గోత్రనామాలు, మీ సంకల్పం చెప్పుకుని శివుడికి నమస్కరించి కొబ్బరికాయను పగలగొట్టండి. కొబ్బరికాయ 2 చెక్కలుగా చక్కగా సమానంగా పగలాలి. దీపం సిద్ధం. 3 కన్నుల ఉన్న కొబ్బరి చిప్పను తీసుకుని దాని పీచు తీసేసి శుభ్రంగా కడిగి ఆ బియ్యం మీద పెట్టండి. ఆ కొబ్బరి చిప్పకు పసుపు, కుంకుమ బొట్లు పెట్టండి. నూనె. ఇప్పుడు ఆ కొబ్బరి చిప్పలో నూనె పోయాలి. ఆవు నెయ్యి. అన్నిటికంటే ఆవు నెయ్యి చాలా శ్రేష్టమైనది. ఆవునేతితో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతలు సంతృప్తి చెందుతారు. నువ్వుల నూనె. నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే కుజదోషాలు, రాహుకేతు దోషాలు, అష్టమ శని దోషాలు, ఇలా జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. కొబ్బరి నూనె. కొబ్బరి నూనెతో దీపం వెలిగిస్తే డబ్బు సమస్యలు, అప్పుల బాధలు తీరిపోతాయి. మీకు ఏది అందుబాటులో ఉంటే ఆ నూనెను వాడవచ్చు. వత్తులు. ఆ నూనెలో 6 వత్తులను తీసుకుని రెండేసి వత్తులను కలిపి ఒకటిగా చుట్టి మొత్తం 3 జ్యోతులుగా తయారు చెయ్యాలి. ఈ 3 జ్యోతులను వెలిగించాలి. ఈ దీపం వెలిగించగానే ముక్కోటి దేవతలందరూ కూడా అక్కరకు వస్తారని అంటారు. ప్రార్థన మరియు నైవేద్యం. ఆ దీపానికి నమస్కారం చేసుకుని మీకు ఉన్న కష్టాలన్నీ త్వరగా తీరిపోవాలని ఆ పరమేశ్వరునికి చెప్పుకోండి. దీపం వద్ద పువ్వులు, అక్షింతలు వేయండి. కొబ్బరికాయ పగలగొట్టినప్పుడు వచ్చిన కొబ్బరి నీటిని ఒక గ్లాసులో పోసి నైవేద్యంగా పెట్టవచ్చు. అలాగే రెండవ కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, ఆ కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కోసి అందులో కొంచెం పంచదార లేదా బెల్లం కలిపి శివయ్యకు నైవేద్యంగా సమర్పించండి. హారతి. చివరిగా ఈ నారికేల దీపానికి హారతి ఇచ్చి శివయ్యకు నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేసి మీ పూజను ముగించవచ్చు. ఈ విధంగా కార్తీక మాసంలో ఏ ఒక్క రోజైనా ఈ నారికేల దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబానికి శివయ్య పరిపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. మీ ఇంటికి, మీ కుటుంబానికి ఎలాంటి కష్టాలు రాకుండా ఆ పరమేశ్వరుడు ఒక రక్షణ కవచంలా ఉండి కాపాడతాడు. మీరు ఈ మొదటి పరిహారం చేసినా, రెండవ పరిహారం చేసినా ఒకటి మాత్రం గుర్తుంచుకోండి. ఏ పరిహారమైనా, ఏ పూజ అయినా మన నమ్మకం మీదనే ఆధారపడి పనిచేస్తుంది. ఇది చేస్తే నిజంగా నా కష్టాలు పోతాయా అనే అనుమానంతో చేస్తే ఎటువంటి ఫలితం ఉండదు. నేను నా సమస్యల భారాన్ని ఆ శివయ్యపై వేశాను. నేను నా భక్తితో ఈ దీపాన్ని వెలిగించాను. ఇక ఆయనే చూసుకుంటాడు. నా కష్టాలు తప్పకుండా తీరుతాయి అనే సంపూర్ణ విశ్వాసంతో, పరిపూర్ణమైన నమ్మకంతో ఈ పరిహారాలను ఆచరించండి. ఆ పరమశివుడిపై భారం వేసి మీ ప్రయత్నం మీరు చేస్తూ ఉండండి. ఫలితం తప్పకుండా మీకు అనుకూలంగా వస్తుంది. కార్తీక మాసం పూర్తయ్యే ఈ కొద్ది రోజులు చాలా శక్తివంతమైనవి. ఈ సువర్ణ అవకాశాన్ని వదులుకోకండి. మీకు వీలైన రోజున మీకు సాధ్యమైన పరిహారాన్ని చేసి మీ కష్టాలన్నిటినీ పోగొట్టుకొని మీ కోరికలు నెరవేర్చుకొని ఆనందంగా జీవించండి. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు కూడా షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వే జన సుఖినో భవంతు.